ఈ టిక్కెట్ ధరల విషయంలో ఇంతకు ముందు కూడా అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వీళ్ళందరూ కూడా సినిమా పెద్దలందరూ వెళ్ళడం జరిగింది. అయితే వాళ్ళకి సముచిత స్థానం, సముచిత గౌరవం అయితే జగన్మోహన్ రెడ్డి అయితే ఇవ్వలేదనేది అప్పట్లో విమర్శలు వచ్చాయి. అది అందరం చూశాం కూడా. ఇప్పుడు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి విషయంలో అంత బాగానే ఉంది. అటు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇక సినిమా పరిశ్రమకి అంత బాగానే ఉంటుందన్న సమయంలో ఈ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటనతో మొత్తం తారుమారైపోయింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం బెనిఫిట్ షోలకి అలాగే టికెట్ ధరలకైతే మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతులు ఇవ్వము అనేస్తున్నారు. దాంతో సినిమా పెద్దలు దాదాపు 45 నుంచి 50 మంది వెళ్ళి కలిశారు. పెద్దలు కావచ్చు, చిన్నలు కావచ్చు, చిన్న చిన్న దర్శకులు, పెద్ద దర్శకులు, చిన్న హీరోలు, పెద్ద హీరోలు, చిన్న నిర్మాతలు, పెద్ద నిర్మాతలు అందరూ కలిసి వెళ్ళి మాట్లాడడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన విధంగానే ఆయన మాటకైతే కట్టుబడి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ బెనిఫిట్ షోలు, టికెట్ ధరలు పెంచే ప్రసక్తి అయితే లేదని చెప్పారు. ఇప్పుడు దానికి చిరంజీవి గారు అయితే ఈ పెద్దల్లో లేరు. ఇప్పుడు చిరంజీవి గారు ఎందుకు రాలేదనేది పెద్ద టాక్. నిజానికి చిరంజీవి గారు కూడా జగన్మోహన్ రెడ్డిని కలిసినప్పుడు ఆయనకి సముచిత స్థానం లభించలేదు, గౌరవం లభించలేదు. ఇప్పుడు చిరంజీవి గారు వచ్చిన తర్వాత మళ్ళీ రేవంత్ రెడ్డి గారు కనుక ఆ టికెట్ ధరలు పెంచకపోతే ఇక్కడ కూడా గౌరవం లభించినట్లే. ఖచ్చితంగా ఆయన అసెంబ్లీలో అన్ని మాటలకి కట్టుబడి ఉంటారు కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి అయితే తగ్గేదే లేదా అనే విధంగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు చిరంజీవి గారు వెళ్ళినా కూడా ఉపయోగం లేదు. వెళ్ళి మర్యాద పోగొట్టుకునే కంటే వెళ్లకుండా మర్యాద దక్కించుకోవడం కొంతవరకు బెటర్ అనేసి ఆయన అయితే వెళ్ళలేదనేది కొంతమంది చెబుతున్నటువంటి మాట. అయితే చిరంజీవి గారి స్టాఫ్ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, చిరంజీవి గారు షూటింగ్లో ఉన్నారు, షూటింగ్లో బిజీగా ఉండడం వల్లే ఇప్పుడు ఆయన రాలేకపోయారని చెప్పడం జరిగింది.